Welcome to Vaavi channel. ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి.
అప్లికేషన్లకు సంబంధించి 17 మంది లబ్ధిదారులకు ఈరోజు సీఎంఆర్ రిలీఫ్ కింద 12.5 లక్షల రూపాయలు ఈరోజు నిధులు మళ్ళా ఈరోజు లబ్ధిదారులకు అందించడం జరుగుతుంది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి నాంది. పేదవాడు ఆర్థికంగా ఇబ్బందులతో డబ్బులు లేక ప్రాణం పోకూడదు, అప్పు చేసైనా వాళ్ళు బాగు చేసుకుంటే వెంటనే వాటిని సీఎం రిలీఫ్ ఫండ్ కింద కొంత వాళ్ళకి ఆసరాగా ఉండేందుకు ఈరోజు సుమారు బిల్లులో 40% దాకా కూడా ఈరోజు ప్రభుత్వం పే చేస్తుంది. ఇలా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని కూడా ఈ మరొక్కసారి తెలియజేస్తూ, ఈ 2024 సంవత్సరం అందరి జీవితాలలో వెలుగులు నింపిన సంవత్సరం, అందరూ సుఖశాంతులతో జీవించేదానికి నాంది పలికినటువంటి సంవత్సరం 2024 సంవత్సరం. ముఖ్యంగా వ్యక్తిగతంగా నా వరకు 2024 సంవత్సరం నా జన్మ సంవత్సరం కంటే కూడా నా పునర్జన్మ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి సంవత్సరం ఈ 2024 సంవత్సరం. ఇది నా జీవితంలో గుర్తుండేటువంటి సంవత్సరం. కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలు చూపించినటువంటి సంవత్సరం 2024 సంవత్సరం. ఒకవైపు మా నాయకుడు నాకు నమ్మి నాకు టికెట్ ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా నా మీద నమ్మకంతో కావలికి సేవ చేస్తాడు, కావలికి కాపు కాసుకుంటాడు, కావలికి అన్ని విధాలుగా అండదండలుగా ఉంటాడు, మనకు అన్ని కూడా ఇబ్బంది వస్తే ఎప్పుడైనా కూడా ఆయన కలవచ్చు అనే ఒక నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా 2024 ముగింపు రోజున మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి పునర్జన్మకు ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నూతన సంవత్సరం 2025 సంవత్సరం నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ 2025 సంవత్సరంలో మన అన్ని పత్రికా రంగాలు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా రంగాలు కావచ్చు, కారణం మీరు ఫోర్త్ ఎస్టేట్, సమాజంలో ఉన్నటువంటి లోపాలను వెలుగెత్తి చూపే లెజిస్లేటర్స్ నిర్ణయాలు తీసుకున్నా, దాన్ని బ్యూరోక్రాట్స్ అమలుపరుస్తున్నా, దాంట్లో ఎక్కడైనా అవకతవకలుంటే వాటన్నిటినీ కూడా అధ్యయనం చేసి ప్రజల్ని చైతన్యపరచులుగా ఉంటూ నిరంతరం కూడా ప్రచార సాధనాల ద్వారా ప్రజల్ని మేల్కొల్పుతున్న పత్రికా రంగం, ఎలక్ట్రానిక్ మీడియా రంగాలు అందరికీ కూడా నూతన సంవత్సరంలో ఇంకా బాగుండాలని, ఇంకా మీరు ఇంకా మంచి కార్యక్రమాల్లో మంచి విషయాల్లో మమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలని ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా రంగ వాసులు అందరినీ కూడా కోరుకుంటూ కావలి నియోజక ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రకృతి మన వైపు ఉంది. ప్రకృతి పులకింతల మధ్య ఈ రోజున మన ప్రాంతంలో వర్షాలు విస్తారంగా కురిసిన కారణాన రైతులందరూ ఆనందంగా పంటలు పండించుకునే దిశగా చెరువులన్నీ కూడా నిండు కుండల్లాగా ఉన్నటువంటి నీళ్లతో ఈరోజు మన ప్రాంతం అంతా పచ్చటి పంట పొలాలతో విలసిల్లుతున్నటువంటి ఈ కావలి నియోజకవర్గం రాబోయే కాలంలో శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ పారిశ్రామిక ప్రగతికి బాటలు వేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున కొత్తగా మన ప్రాంతానికి భారత్ పెట్రోకెమికల్ లిమిటెడ్ వారి ఇండస్ట్రీ రిఫైనరీ ఇండస్ట్రీని కూడా మన ప్రాంతానికి రావడం జరుగుతుంది. 2024 సంవత్సరం కావలి నియోజకవర్గ ప్రజలు జీవితాంతం గుర్తు పెట్టుకున్నటువంటి సంవత్సరంగా ఈరోజు నిలవడబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక పక్క రామాయపట్నం, ఇంకొక వైపున ఈ రోజున దామారం ఎయిర్పోర్ట్ కూడా ఈ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ అయింది. అతి తొందరలోనే రామాయపట్నం కూడా ఈ ప్రాంతంలో, అంటే ఎయిర్పోర్ట్ కూడా ఈ ప్రాంతంలో రాబోతుంది. రామాయపట్నం పరిధిలో ఈరోజు కొన్ని వందల ఇండస్ట్రీలు ఈరోజు ఈ ప్రాంతంలో వస్తే కావలి నియోజకవర్గ పిల్లలు చాలా మంది అక్కడ ఉద్యోగాలకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి మంచి తీపి జ్ఞాపకాలు ఇచ్చినటువంటి 2024 సంవత్సరానికి స్వస్తి పలుకుతూ 2025 సంవత్సరంలో ఇంకా ఇంతకంటే మెరుగైనటువంటి విధానంలో ప్రకృతి మనకు అండగా ఉంటుందని ఆ దేవుని యొక్క ఆశీస్సులు కావాలంటూ మరొక్కసారి కావలి నియోజక ప్రజానీకానికి అందరికీ కూడా ఈ రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రాక్షస పాలన అంతమిందిన, రాక్షస పాలన సమాప్తం జరిగిన వాళ్ళు చేసిన శిథిలాలు, వాళ్ళు చేసిన వైఫల్యాలు, వాళ్ళు మిగిల్చిన బాధలు ఇప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. ఈరోజు ఒక మనందరం కూడా గుర్తుంచుకోవాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం, వారి యొక్క వయసు, వారి యొక్క తపన మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు ఆయన ఉండబట్టి ఈ రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు పోతుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా చేసిన తప్పులు చెప్పలేసుకుని ఉండాల్సినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇప్పటికి కూడా మళ్ళా రోడ్డుకి ధర్నాల రూపంలో, ప్రజల్ని మాయ చేసే రూపంలో, ప్రజల్ని ఇబ్బందికరాలు సృష్టించే రూపంలో, ప్రజల్లో అభద్రతా భావాన్ని పెంచే రూపంలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టడానికి మళ్ళా రోడ్లు ధర్నాల రూపంలో వస్తుంది. నిన్నటి రోజున ఎలక్ట్రిసిటీ వాటి మీద ధర్నాలు చేశారు. ఒక్కసారి మన అందరం కూడా ఆలోచిస్తే 2019లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఇచ్చే నాటికి ఈ రాష్ట్రంలో పవర్ మిగులు పవర్తో వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో కరెంటు ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. అగ్రికల్చర్కి 7 గంటల కరెంటు తప్ప 9 గంటల కరెంటు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. రొయ్యల గుంటల వాళ్ళందరికీ కూడా కరెంటు ఛార్జీలు పెంచి ఈరోజు ఆక్వా రంగాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. పేదవాళ్ళకి ఇవ్వాల్సినటువంటి స్లాబుల ప్రకారం కరెంటు వచ్చే దాంట్లో వైఫల్యం చెందింది. అన్ని రకాలుగా వైఫల్యం చెంది 10 సార్లు 10 సార్లు, ఒకసారి 2 సార్లు కాదు, 5 సంవత్సరాల కాలంలో 10 సార్లు ట్యాక్సులు పెంచినటువంటి వైసీపీ నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అవసరమైతే గమ్ముగా కూర్చోండి, ప్రభుత్వం లేదంటే ప్రభుత్వాన్ని ఆహ్వానించండి. ఈరోజు ప్రభుత్వం చేసే ఫలాలు ప్రజలకి స్వేచ్ఛగా డైరెక్ట్ గా అందుతున్నాయన్న బాధ మీలో అభద్రత భావన పెంచితే దాన్ని ఇంకొక రైటుకి తిప్పడం సమంజసం కాదనే విషయాన్ని కూడా వైసీపీ నాయకులందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిని మీరు కోల్పోయి ఉన్నటువంటి తరుణంలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం మంచి పద్ధతి కాదనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమాల మీద ధర్నాల్లో మీరు దిగితే తెలుగుదేశం కార్యకర్తలు కూడా ధర్నాన్ని ఎదురు తిరగాల్సిన పరిస్థితి వస్తుందనే విషయాన్ని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.